వెల్లుల్లిపాయలు, పసుపు, అలాగే అల్లము. సో దీంట్లో వాటర్ వేస్తున్నాను. నమస్తే, నేను ఆల్టర్నేటివ్ మెడిసిన్ నాడీ డాక్టర్ స్వాతి, హర్బల్ స్పెషలిస్ట్, అలాగే కౌన్సిలర్. సో నేను మీకు ఇప్పుడు ఒక మంచి ప్రిపరేషన్ని చూపిస్తున్నాను. పది మందిలో మినిమం నలుగురు నుంచి ఐదుగురు ఈ ఇబ్బంది నుంచి చాలా చాలా సఫర్ అవుతున్నారు. ఏం ఎలాగంటే వాళ్ళ డే స్టార్ట్ అయ్యేది పెయిన్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ ప్రాబ్లం ఏంటంటే మడిమ నొప్పి. ఈ మడిమ నొప్పికి ఒక మంచి ప్రిపరేషన్ని మీకు చూపిస్తాను. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అసలు మడిమ నొప్పి గురించి మీకు ప్రిపరేషన్ చూపించే కన్నా ముందు దానికి మెయిన్ కారణాలు ఏంటి అని తెలుసుకుందాం. కారణాలని తెలుసుకున్నప్పుడు మనం కొంతవరకు ఆ సమస్యని మనము పరిష్కరించడానికి ఒక మార్గం దొరుకుతుంది. ఎలాగా అంటే పొద్దున్నే లేవంగానే మన పాదం కింద భాగంలో, అది కూడా పాదం మధ్య నుంచి కింద భాగం ఏదైతే మనకి ఇక్కడ ఒక కొంచెం ఏమంటారు ఓవల్ షేప్ ఉంటుంది, ఇక్కడ మనకి కొంచెం డిప్రెషన్ లాగా ఉంటుంది. ఈ భాగంలో వాళ్ళకి చాలా నొప్పి ఉంటుంది. పాదం నేల మీద పెట్టారో లేదో ప్రాణం పోయినంత పరిస్థితిలాగా వాళ్ళకి అనిపిస్తుంది. కాసేపు వాళ్ళకి ఆ కాలు నడకకి పనికిరాదు, కుంటుకుంటూ నడుస్తారు చాలామంది, చాలా ఇబ్బంది పడతారు. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ డేనే అంటే ఎంత వాళ్ళు ఆరోగ్యంగా యాక్టివ్గా స్టార్ట్ చేయాలనుకుంటారో అది అస్సలు కుదరదు. ఈ ఇష్యూస్ నుంచి చాలామంది సంవత్సరాల నుంచి కూడా సఫర్ అయ్యేటటువంటి వాళ్ళు ఉంటారు. బట్ ఆర్థో సర్జన్ని వాళ్ళు కన్ కలిసినప్పుడు కూడా ఎక్కువగా దీనికి వాళ్ళు సర్జరీస్ని కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు. అది ఒక ప్రాబ్లము. అలాగే దీనిలో మూడు రకాలు ఉంటాయి. ఒకటి పాదం కింద వాళ్ళకి బాగా ఇబ్బందిగా అనిపిస్తుంది, పెయిన్ అనిపిస్తుంది, డిస్కంఫర్ట్ అనిపిస్తుంది. అలాగే పాదానికి వెనక భాగం అంటే మడిమకి వెనక భాగంలో కూడా విపరీతమైన నొప్పి వస్తుంది, వాపులాగా కూడా కనిపిస్తుంది. అంటే వాళ్ళు బోన్ పెరిగింది అని కూడా చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఈ పాదం కింద ఉండేటటువంటి సమస్యనేమో plantar fasciitis అంటారు. అలాగే కాలు వెనక భాగంలో ఉండేటటువంటి ఇబ్బంది ఏదైతే ఉందో దాన్ని క్యాల్కేనియల్ బర్సైటిస్ అంటారు. అలాగే హీల్ స్పర్ కూడా మనకి మడిమకి సంబంధించినటువంటి వచ్చే ఇబ్బందులు. ఈ మూడు రకాలు మీకు అంటే సమస్యను బట్టి అలోపతిలో మనకు వేరే వేరే ట్రీట్మెంట్స్ ఉన్నా కూడా ఈ ఒక్క ప్రిపరేషను మీకు ఈ మూడు సమస్యలకి పరిష్కారాన్ని ఇస్తుందన్నమాట. సో దీనికి మెయిన్ కారణాలని కనుక మనం గమనిస్తే ఎక్కువగా నుంచునే పనిచేస్తూ ఉంటారు, వాళ్ళల్లో ఇది ఎక్కువగా వచ్చే సమస్య ఉంటుంది. అలాగే ఈ పాదాలకి హీల్స్ వేసుకుంటారు, భయంకరమైన బరువు ఉండేటటువంటి హీల్స్. అలాగే రకరకమైన అంటే దాంట్లో కూడా రకాలు ఉంటాయి. ఆ ఫ్యాషన్ కోసము, ఇంట్రెస్ట్తోనో, ఇష్టంతోనో చాలా హెవీగా హైట్ ఎక్కువ ఉండండి, వెనక వైపు ఎత్తు ఉండి ఇలాంటి రకరకాల షూస్ కానీ మోడల్ స్లిప్పర్స్ కానీ వాడుతూ ఉంటారు కదా, వాళ్ళల్లో కూడా ఈ ప్రాబ్లం వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు వాళ్ళు, డే టు డే లైఫ్లో వాళ్ళు ఫేస్ చేసేటటువంటి పరిస్థితులు కానీ ఇబ్బందుల వల్ల వాళ్ళు తీసుకునేటటువంటి మానసిక ఒత్తిడి కూడా ఈ సమస్యను తీసుకొస్తుంది. అలాగే మంచిగా మనం తీసుకునే ఫుడ్లో కాల్షియం ఎక్కువగా లేకపోవడం, శరీరానికి మంచిగా కాల్షియం అందకపోవడం వల్ల కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. అలాగే యూరిక్ యాసిడ్ అనేది మన శరీరంలో మన శరీరంలో అంటే మన శరీరంలో జరిగేటటువంటి ప్రాసెస్లో యూరిక్ యాసిడ్ అనేది శరీరం నుంచి బయటకు వేయబడాలి. ఆ సరైన మోతాదులో దాన్ని బయటకు వేయనప్పుడు కూడా మనకి heel pain అనేది వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఇవన్నీ కారణాలు ఉన్నప్పుడు మనం అక్కడే కొన్ని గమనించుకోవాలి. ఓకే, ఎక్కువగా నుంచోవడం వల్ల ఎవరైతే ఇబ్బందిని ఫేస్ చేస్తూ ఉంటారో వాళ్ళు ఎక్కువగా ఆ నుంచోవడం అనేది తగ్గించి కాస్త రెస్ట్ తీసుకుంటూ మధ్య మధ్యలో వర్క్ చేసుకుంటూ ఉంటే అప్పుడు దీంట్లో ఒక మంచి రిలీఫ్ అనేది వస్తుంది. అకస్మాత్ ఇది మనకు తెలిసింది, ఇది యూరిక్ యాసిడ్ వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది అని అంటే ఆ యూరిక్ యాసిడ్ ఉండేటటువంటి పదార్థాలన్నీ మనము తీసుకోకూడదు అనమాట, అవాయిడ్ చేయాలి. ఓకే, అలాగే ఇంకా ఇంకా దీనికి రకరకాల కారణాలు. కాల్షియం చెప్పాను, కాల్షియం అనేది మన శరీరంలో సరైన మోతాదులో అందడం లేదు, శరీరానికి ఉపయోగపడట్లేదు అంటే దానికి కావాల్సిన జాగ్రత్తల్ని మనం తీసుకోవాలి. అప్పుడే ఇది ఈ సమస్య అనేది మనకి పరిష్కారాన్ని చూపిస్తుంది అనమాట. అలాగే దీంట్లో ఇప్పుడు ఏదైతే నేను మీకు చూపిస్తున్నానో ఇది ఓన్లీ మడిమ నొప్పికే కాదు, రకరకాల మనకి శరీరంలో నొప్పులు అని కంప్లైంట్ చేస్తూ ఉంటారు అందరూ. కొంతమందికి ఏమో జాయింట్స్లో నొప్పి అంటారు, కొంతమందికి మాంస కండరాల్లో నొప్పి అంటారు, లేదా తలనొప్పి ఉండొచ్చు. గ్యాస్ట్రిక్ వల్ల కూడా మనకి శరీరంలో నొప్పులు ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క బా శరీరంలో అది ఏమంటారు జర్నీ చేస్తూ ఉంటుంది అనమాట. అది ఏ ఏ భాగాలకి జర్నీ చేస్తుందో ఆ భాగాల్లో మనము ఆ నొప్పి అనేది మనము గ్రహించగలుగుతాం. ఇలాగ రకరకాల నొప్పులు ఉంటాయి. ఇవన్నిటికి కూడా చాలా చాలా మంచిది. సో ఈ ప్రిపరేషన్ని నేను మీకు చూపిస్తాను. ఈ ప్రిపరేషన్ని చూపించేటప్పుడు మీకు ఏమేమి వాడతాను అనేది ఒకసారి చెప్తాను. దీంట్లో చూడండి, అన్నీ మన కిచెన్లో ఉండే పదార్థాలే. వెల్లుల్లిపాయలు, దీన్ని ప్రిపరేషన్ చేసుకోవడానికి కూడా మనకేమి గంటలు పడదు, ఎక్కువ మనము ఎక్స్పెన్సెస్ చేయక్కర్లేదు. పసుపు వీలైనంత పచ్చి పసుపు దొరికితే వాడండి, అది ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. లేదు అంటే ప్యూర్ పసుపు, దాంట్లో ఏది అంటే ఇప్పుడు అన్నీ మిక్స్ చేసేసి అమ్మేస్తున్నారు, ఎవరు బెనిఫిట్లు వాళ్ళు అన్నట్టుగా ప్రపంచం అయిపోయింది కాబట్టి మనం ఇన్ని బాధలు పడుతున్నాము. సో దీన్ని కూడా ప్యూర్గా తయారు చేసినటువంటి పసుపు, చాలామంది పసుపు కొమ్ములు ఎండబెట్టుకొని కూడా తయారు చేసుకుని ఆ ప్యూర్గా కూడా ఇంట్లో వాడుతూ ఉంటారు. అలాంటి దానికి ఏమీ ఇబ్బంది ఉండదు. సో అది ఆ ప్యూరిటీ ఉండేలాగా చూసుకోండి. అలాగే అల్లము. సో ఈ మూడే మూడు పదార్థాలు అద్భుతమైన మనకి ఔషధంగా ఇది మనము తయారు చేసుకోవచ్చు. సో దీంట్లో నేను హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. సో మనం గ్యాస్ ఆన్ చేసుకుందాము. సో నేనేం చేస్తున్నానంటే నేను ఒక్కరికి చూపిస్తాను, వన్ పర్సన్కి. సో ఒకరికి ఎలాగంటే ఒక ఎల్లుల్లిపాయ, రెండు ఎల్లుల్లిపాయ రెబ్బల్ని తీసుకోవాలి. నీట్గా దాన్ని పీల్ చేసేసేయాలి. చేసి ఇలాగా చిన్నగా మనము కట్ చేసుకోవాలి. ఓకే, సో ఇలాగా కట్ చేసుకొని రెండే తీసుకున్నాను నేను, ఒకరికి చూపిస్తున్నాను నేను. అలాగే అల్లం ఉంది కదా, అల్లం ఒక ఇంత స్మాల్ పీస్, దీన్ని కూడా మనం ఇలాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోవచ్చు. సో ఇలా ఓకే, ఇలా కట్ చేసిన తర్వాత పసుపు నేను చూడండి ఇలాగ ఒక పావు స్పూన్ అంతే దీన్ని తీసుకొని దీన్ని నేను ఈ బాయిల్ అవుతున్న వాటర్లోకి వేసేస్తున్నాను. ఓకే, మంచిగా దీన్ని బాయిల్ అవడానికి వదలాలి. సో ఇలాగా దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా మరిగిన తర్వాత దీన్ని మనము అలా మళ్ళీ వడబోసుకొని దీన్ని తాగొచ్చు. దీంట్లో వడబోయాల్సిన అవసరం కూడా ఉండదు. ఎవరైనా కొంచెం దాన్ని ఏదైతే పీసెస్ ఉన్నాయో అవి కంప్లీట్గా కరగవు కాబట్టి కొంతమందికి చివు చేయడానికి తీసుకోవడానికి ఇష్టపడరు, కొంతమందికి వెల్లుల్లిపాయ స్మెల్ కూడా ఇష్టపడరు. అటువంటి వారు కొంచెం హనీ ఏదైనా మిక్స్ చేసి తీసుకోండి. సో ఇది బాగా బాయిల్ అయిన తర్వాత మనం దాన్ని తాగి ఆ ఏదైతే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో దాన్ని చివు చేస్తే ఇంకా ఇంకా మంచిది. సో ఇది మీకు మడిమ నొప్పికి ఇది అద్భుతమైన రామబాణంలాగా పనిచేస్తుంది. మడిమ నొప్పి ఉన్నటువంటి వారు దీన్ని వాడి చూడండి.
ఇంకొకటి ఏంటంటే మడిమ నొప్పి ఉండేటటువంటి వాళ్ళు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ మడిమ నొప్పి ఉన్నప్పుడు ఎక్కువ మీరు పాదాన్ని స్ట్రెయిన్ చేయకూడదు, బాగా స్ట్రెచెస్ చేసేయడం అలాంటివన్నీ చేయకూడదు. చిన్న చిన్న స్ట్రెచెస్ మాత్రమే చేసుకోవాలి. మంచిగా కొబ్బరి నూనె తీసుకొని పాదాన్ని మంచిగా మసాజ్ ఇవ్వండి. అలాగే ఒక రెండు బౌ పెద్ద వెడల్పు ఉండేటటువంటి బౌల్స్ తీసుకుని ఒక దాంట్లో ఫ్రిడ్జ్లో పెట్టిన ఐస్ వాటరు, ఒక దాంట్లో మీకు మీరు తట్టుకునేటటువంటి వేడి ఉండేటటువంటి వేడి నీళ్ళు. అప్పుడు ఏం చేయాలి, ఏ పాదం అయితే మీకు ఇబ్బంది ఉందో ఒక రెండు మూడు నిమిషాలు చన్నీళ్ళల్లో, మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు వేడి నీళ్ళల్లో. మనం చన్నీళ్ళల్లో స్టార్ట్ చేస్తాం కదా, మనం కాలు బయటకు తీసేటప్పుడు వేడి నీళ్ళల్లోంచి బయటకు తీసేయండి, లేదా వేడి నీళ్ళలో స్టార్ట్ చేసినప్పుడు చన్నీళ్ళల్లోంచి బయటకు తీసేయండి. అలాగే మీ ఆహారపు అలవాట్లని మనం మార్చుకోవాలి. దీంట్లో వేసినటువంటి వెల్లుల్లిపాయ కానీ, పసుపు కానీ, ఈ అల్లం కానీ ఇవి ఏం చేస్తామంటే చేస్తాయంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ, అంటే మనకేంటంటే అక్కడ ఇన్ఫ్లమేషన్ అయి ఉంటుంది, ఆ ఏరియాలో సర్క్యులేషన్ అది సరిగ్గా ఉండదు, అక్కడున్న సెల్స్ డ్యామేజ్ అయి ఉంటాయి, అలాగే అక్కడ వాపు ఉంటుంది. ఇవన్నిటిని కూడా ఇవి కంప్లీట్గా తగ్గిస్తాయి అన్నమాట. సో అందువల్ల ఇది చాలా సింపుల్ కషాయం. ఇప్పుడు దీన్ని వడపోసుకుందాము. సో నేను బంద్ చేసేస్తున్నాను గ్యాస్ని. గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని మంచిగా ఇలాగా ఓకే ఇలాగా కషాయంలాగా చేసుకొని రాత్రిపూట తాగండి. మడిమ నొప్పి ఉండేటటువంటి వాళ్ళు పొద్దునకి చాలా రిలాక్సేషన్ వస్తుంది. పొద్దున తాగకూడదు అని ఏం లేదు, బట్ రాత్రి తాగితే ఆ పీస్ఫుల్నెస్, మంచిగా రిలాక్స్ అవుతారు కాబట్టి బెనిఫిట్ ఎక్కువగా ఉంటుంది. దీన్ని ఇంకొకలాగా కూడా చేయొచ్చు, ఇలా కషాయంలాగా చేయొచ్చు, లేదా మీకు పచ్చి పసుపు కొమ్ములు అవైలబుల్ ఉన్నాయనుకోండి, ఇవన్నీ కూడా సమమోతాదులు, అంటే ఒక్కొక్క స్పూన్ తీసుకుంటారు, రెండు స్పూన్లు తీసుకుంటారు, మీ ఇష్టము. మంచిగా ఆవు నెయ్యిలో వేయించి, అవకాశం ఉంటే కొంచెం దానికి ఆనియన్, టొమాటో కూడా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. అలాగ కూడా కర్రీ చేసుకొని ఈ పచ్చి పసుపు కొమ్ము ఎప్పుడైతే అవైలబుల్ ఉంటుందో ఆ సీజన్లో కనుక మీరు కొంచెం అందరూ ఒక్కొక్క స్పూన్ కనుక వేసుకొని మీరు ఆహారంలో తీసుకుంటే మీకు రకరకాల నొప్పులు ఉంటాయి. అన్ని రకాల నొప్పులకి కూడా ఇది ఒకటే అద్భుతమైన మందులా పనిచేస్తుంది. మనం ఏం చేస్తాము అంటే అలవాటు పడిపోయాం, నొప్పి రాగానే ఒక పెయిన్ కిల్లర్, అది తలనొప్పి అవ్వచ్చు, మోకాళ్ళ నొప్పి అవ్వచ్చు, నడుము నొప్పి అవ్వచ్చు, ఎటువంటి నొప్పులున్నా కూడా పెయిన్ కిల్లర్స్ని తీసేసుకుంటున్నాం. నేనే చెప్పక్కర్లేదు, మీరు గూగుల్ చేస్తే మీకు క్లియర్గా చెప్తున్నారు, పెయిన్ కిల్లర్స్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎటువంటి అనారోగ్యాలు వస్తాయి, ఎంత ఇబ్బందికరమైనటువంటి అనారోగ్యాలు వస్తాయి అని చెప్పి మీకు ఇమ్యూనిటీ కూడా తగ్గిపోతుంది, అక్కడ అనారోగ్యంకి కంప్లీట్ మీకు రిజల్ట్ రాదు. అలాగే ఏమంటారు అంటే వీటిని ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా వేరే అనారోగ్యాలు కూడా దారితీస్తుందనమాట. సో వాటికి అలవాటు పడకుండా ఎమర్జెన్సీ టైంలో ఏదైనా ఒకసారో రెండుసార్లు వాడితే తప్పులే. ఇప్పుడు అవకాశం లేదనుకోండి, మనం ఏం చేయలేం, ఉన్నదే వాడాలి. కానీ మనకు అవకాశాలు ఉన్నాయి కదా, దానికన్నా అద్భుతంగా పనిచేసేటటువంటి వస్తువులు మనకి ప్రకృతి ఇచ్చినప్పుడు ఫస్ట్ మనం దాన్ని వాడడం ద్వారా మనకి దీంట్లో సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఉన్న ప్రాబ్లంకి సొల్యూషన్ వచ్చేస్తుంది కదా. సో తప్పకుండా మడిమ నొప్పి ఉండేటటువంటి వారు ఈ ప్రిపరేషన్ని చేసుకొని తీసుకోండి, మంచి రిజల్ట్ని మీరు చూస్తారు. అలాగే మా క్లినిక్ కేపీహెచ్బి సిక్స్త్ ఫేజ్లో ఉంది. ఎవరైనా అపాయింట్మెంట్ తీసుకోవాలన్నా seven four one six nine two double four six త్రీకి కాల్ చేయొచ్చు. నమస్తే.